అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి అయితే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అయితే నా డైలీ రొటీన్ అయితే చూపిస్తాను. మళ్ళీ చాలా రోజులు అవుతుంది వీడియో తీయక. ఎంత గ్యాప్ ఇస్తే మనకి ఏదన్నా పని అనుకున్నప్పుడు ఎలా అవుతుంది, ఏదన్నా ఇంట్రెస్ట్ ఉండాలి అంటే చేయాలనే పట్టుదల, కసి అవన్నీ అంటారు కదా, అవన్నీ వీడియో అప్లోడ్ చేయకముందు అనిపిస్తుంది. మళ్ళీ రోజు వీడియో తీసి అప్లోడ్ చేయాలంటే కొంచెం బద్ధకంగా ఉంటుంది. కానీ ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే నా అప్పటి నుంచి స్టార్ట్ చేసిన వాళ్ళు చాలామంది మానిటైజేషన్ అయిపోయి మనీ కూడా తీసుకుంటున్నారు. నాదైతే అలానే ఉండిపోయింది. అంటారు కదా, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నది అన్నట్టు అలా అయిపోయింది. కానీ ఏం చేద్దాం, పరిస్థితులు అనుకూలించాలి కదా. ఎంతైనా హెల్త్ బాగుంటేనే అన్నీ చేయగలుగుతాం కదా. అందులో పిల్లల హెల్త్, నా హెల్త్ ఇద్దరిని చూసుకుంటూ మళ్ళీ ప్రెగ్నెన్సీ టైంలో ఇంటి పనులు అవన్నీ అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. కాబట్టి కొంచెం ఓపిక తెచ్చుకొని అయితే డైలీ డైలీ కాకుండా టూ డేస్కి ఒకసారి వీడియో పెడదామని అయితే ఫిక్స్ అయిపోయాను రెగ్యులర్గా. అంటే మనం ఒక ఏదైనా ఒకటి పని కావాలనుకుంటే దాన్ని ఏమంటారు, దాన్ని కంటిన్యూగా చేస్తూనే ఉండాలి. అప్పుడే మనకు రిజల్ట్ అనేది వస్తుంది. కష్టపడాలి, మన సక్సెస్ కావాలంటే కొంచెం అయితే కష్టపడాలి కదా. కాబట్టి నేను అదే చేద్దాం అనుకున్నాను. ప్రతిసారి అలానే అనుకుంటాను కానీ మళ్ళీ మధ్యలో ఆపేస్తున్నాను. కానీ ఇప్పుడైతే అలా కాదు, రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. వచ్చేసి మార్నింగ్ లేవగానే బ్రష్ అయితే చేసేసుకున్న తర్వాత టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. పాప స్కూల్ ఉంది కదా, పాప ఫస్ట్ స్కూల్కి వెళ్ళిన తర్వాత నా మిగతా పని అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే తనకు బ్రష్ చేపించి రెడీ చేసి తినిపించి వెళ్ళేసరికి నాకు ఆఖరికి నైన్ అవుతుంది. అంటే అంటే పిల్లలంటే సరిగ్గా చెప్పంగానే వినరు కదా, కొంచెం టైం తీసుకొని వాళ్ళని పంపించిన తర్వాత నా ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకుంటాను. కానీ ఈరోజు చాలా రోజులకు మళ్ళీ ఇడ్లీ అయితే చేశాను. ఎందుకంటే ఇడ్లీ మా పిల్లలు ఇష్టంగా తింటారు, నాకైతే అంత ఇష్టమైతే అనిపించదు, ఏదో తినాలి అన్నట్టయితే తింటాను. మళ్ళీ ఇడ్లీ చేస్తే ఇంకోటి ఏంటంటే ఈ గిన్నెలు అయితే ఫుల్గా అవుతాయి. ఆల్రెడీ నైటే కడిగేసి పెట్టేసుకున్నాను, మీకు స్టార్టింగే చూపించాను కదా, కడిగేసి పెట్టేసుకున్నాను. మన ఇడ్లీ చేస్తే మళ్ళీ డబల్ డబల్ అవుతుంది. కానీ ఇక పిల్లలకి ఇష్టం కదా, ఈ మధ్యలో దోశ అవి ఇవి అవుతున్నాయని ఇక చాలా రోజులు అవుతుంది ఇడ్లీ చేయకని ఇడ్లీ అయితే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి కొంచెం నవ్వకండి, అది వచ్చేసి సెవెన్ ఇయర్ దాటిపోయిందన్నమాట. ఇడ్లీ గిన్నె మ్యారేజ్ తీసుకున్నది అప్పుడు. అంటే ఇప్పుడంటే కొంచెం స్టీల్ అవి వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు చాలా బాగుంటున్నాయి. ఇవైతే అప్పటిది కదా, ఇలాంటి ఇడ్లీ గిన్నె నాకు తెలిసి ఇప్పట్లో ఎవరి దగ్గర ఉందో లేదో నాకే తెలియదు, కానీ నాకాడైతే ఉంది. అది కొంచెం అయితే వంకర వంకర పోయిందనమాట, కానీ యూజ్ అవుతుంది కానీ దాన్ని అయితే పడేయలేదు. కానీ వస్తుంటే వస్తుంటే కొంచెం అవి ఇంకా ఊడిపోయే ఛాన్సెస్ ఉంటే అప్పుడైతే మా హస్బెండ్ అయితే వేరే తీసుకోమని చెప్పేసాను. ఇప్పుడు తీసుకోమని చెప్పిండు అనుకో, ఉన్నది కదా మళ్ళీ తీసుకోవడం ఎందుకని అంటాడనమాట. కాబట్టి ఉన్న వాటిలోనే చేస్తున్నాను.
మా పిల్లలైతే కొంచెం ఇడ్లీ అంటే కొంచెం చాలా ఇష్టంగా తినేస్తారు. ఇక్కడ చూడండి ఇడ్లీ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టేసి పాపకైతే బ్రష్ అండ్ స్నానం అయితే చేయించాను. చేయించిన తర్వాత ఇక్కడ ఇడ్లీ ఉంటుంది, ఆ ఇడ్లీని అయితే వేరొక గిన్నెలోకి వేసేసుకొని పల్లి చట్నీ అయితే చేశాను అనమాట. అసలు పచ్చిమిర్చి రేట్ అయితే అసలు బీభత్సంగా పెరిగిపోయింది. అంటే డైలీ నేను ఒకే రకమైన చట్నీ చేస్తాను. టమాటా చట్నీ ఏమైనా చేసాను అనుకో మా పాప అసలు తినదు, తనకు పల్లి చట్నీ అంటేనే ఇష్టం కాబట్టి తన కొరకే పల్లి చట్నీ చేస్తాను, కొంచెం కారం అనేది తక్కువ వేసి. మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు అసలు పావు ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారు, అంతకుముందు అయితే థర్టీ రూపీస్కి హాఫ్ కేజీ పచ్చిమిర్చి వచ్చాయి. కాబట్టి మొన్న పావే తీసుకొచ్చాను అనమాట. మరి ఎక్కువ రేటు ఉందని ఫిఫ్టీ రూపీస్ పెట్టి పావు తీసుకోవాలంటే కొంచెం కష్టంగా అనిపించింది, కానీ కొన్ని తీసుకొచ్చాను. ఇక డైలీ చట్నీ చేస్తున్నాను కాబట్టి పచ్చిమిర్చి అయితే అయిపోయాయి. మళ్ళీ ఈరోజు మార్నింగ్ అయితే మా హస్బెండ్ అయితే అంటే ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే తీసుకొచ్చాను అనమాట. మళ్ళీ పావు కేజీ, మళ్ళీ టూ డేస్ అయితే మార్కెట్ కదా, ఆ రోజు తీసుకోవచ్చాను. కాబట్టి కొంచెం పల్లి చట్నీ అయితే ఒక రెండు పచ్చిమిర్చి కొంచెం కారం, అంటే కారం ఎక్కువ ఉంటే తినరు కాబట్టి తక్కువ కారం వేసి అయితే చట్నీ అయితే చేశాను. అప్పుడే మా పాప అయితే కొంచెం ఇష్టంగా తినేస్తుంది. ఇక్కడ వచ్చేసిన తర్వాత మా హస్బెండ్ అయితే నైట్ షిఫ్ట్ చేసి అయితే వచ్చాడనమాట. అంటే పాపను స్కూల్కి తోలేసి వచ్చినాక పడుకుందాం అనేసి తనకైతే టిఫిన్ అయితే పెడుతున్నాను. పాప కొన్ని మా హస్బెండ్ కొంచెం కాఫీ ఇచ్చినప్పుడు కొన్ని పాలు ఉంటే తనైతే బ్రెడ్ అయితే తినేసింది అనమాట. పాలు బ్రెడ్ తినేసిన తర్వాత తనకైతే స్నానం పోయించి తినిపించేశాను. తినిపించేసిన తర్వాత చెప్పాను కదా స్కూల్కి అయితే పంపించాను. ఇది వచ్చేసి తిన్న తర్వాత గిన్నెలు చూడండి, మనం ఇడ్లీ చేస్తే ఎన్ని గిన్నెలు అవుతాయో, చేయడానికి ఏమనిపించదు కానీ మళ్ళీ తోమడానికి కష్టంగా ఉంటుంది. అసలు రోజు ఎన్నిసార్లు గిన్నెలు తోముతానంటే నాకు తెలిసి ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే తోముతాను. నాకు అనిపిస్తుంది ఒక్కోసారి ఒక్కొక్క గిన్నెకు ఒక్క రూపాయి వేసుకున్న ఫుల్ డబ్బులు వస్తాయని, కానీ అట్లా అనిపిస్తుంది ఒక్కోసారి కోపంతో. కానీ మనం తిన్నది మనమే చేసుకోవాలి కదా, ఎవరు వచ్చి చేయరు కదా. కాబట్టి నేను మళ్ళీ సింక్ నిండక ముందే వెంట వెంటనే కడిగేసుకుంటాను గిన్నెలన్నీ. ఇక్కడ వచ్చేసి వాళ్ళ అక్క స్కూల్కి వెళ్ళిన తర్వాత మా జున్నుగాడు అయితే పాపం ఒక్కడే అవుతాడు. వాడిని కొంచెం బోరు కొట్టినప్పుడు నాకు అలా హెల్ప్ చేస్తుంటాడు, కొన్ని పడేస్తున్నాడు. అంటే నాకు ఉండాల్సిన పని కంటే కొంచెం డబల్ డబల్ అయితే పని అయితే పెట్టేశారు అనమాట. గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే సొరకాయ ఉంది. సొరకాయతోని sorakayatomatacurry అయితే చేద్దాం అనుకున్నాను. ఇక పప్పు లాంటివంటే అసలు పప్పు తినాలని ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు కాబట్టి సొరకాయ టమాటా కర్రీ చేద్దామని అయితే అక్కడైతే కా సొరకాయనైతే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇక పోపు అయితే వేసుకుంటున్నాను. నార్మల్గానే మనం ఇప్పుడు పోపులో కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మన సొరకాయ ముక్కలు ఉంటుంది కదా, అవన్నీ ముక్కలు అయితే వేసుకొని బాగా ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. అసలు నేను ఏం చేద్దాం అనుకున్నానంటే పచ్చిమిర్చి పేస్ట్ బట్టి సొరకాయ అంటే పచ్చికారంతో చేద్దాం అనుకున్నాను.
కానీ లాస్ట్ నాకు ఏమనిపించింది అంటే కొంచెం కారం తక్కువ అనిపించింది. మళ్ళీ ఈ టైంలో మళ్ళీ పచ్చిమిర్చి పట్టి వేసినాం అనుకో మళ్ళీ కొంచెం పచ్చిమిర్చి అంతా పచ్చి పచ్చి వాసన వస్తుందని ఇక మళ్ళీ కొంచెం అయితే కారం అయితే వేసాను అనమాట. పచ్చిమిర్చి సొరకాయ ముక్కలన్నీ వేగిన తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇక టమాటాలు అయితే ఒక రెండు అయితే కట్ చేసి అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని టమాటా మగ్గే వరకు అయితే ఉడికించుకుంటున్నాను. ఇలా ఉడికించు ఉడికించుకునే లోపు పక్క సైడ్ అయితే కొంచెం పాపకి లంచ్ బాక్స్లోకి అయితే ఈరోజు కొంచెం క్యారెట్ను ఆలు ఇట్లా రైస్ లాగా చేశాను అన్నమాట. నేను ఎప్పటికీ బాక్స్లో క్యారెట్ రైస్ అయితే తురిమి చేస్తాను, కానీ రెగ్యులర్గా అదే అవుతుందని కొంచెం ఈసారి ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి కొంచెం ఆలు కూడా వేసి పల్లీలు వేసి ఇలా రైస్ లాగా అయితే చేశాను అనమాట. చూద్దాం ఈరోజు ఇలా తింటుందో తినదో. ఇక్కడ వచ్చేసి అయితే కర్రీ అయితే అయిపోయింది. చెప్పాను కదా కారం కొంచెం తక్కువ అనిపించింది కాబట్టి మళ్ళీ కొంచెం కారం అయితే వేసుకున్నాను. ఇలా వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే పోసుకుంటున్నాను, ఎందుకంటే ఈ మధ్యలో అన్ని ఫ్రైలు అవుతున్నాయి, మరీ ఆయిల్ ఫుడ్ ఎక్కువ అవుతుంది. మనం ఎంత ఆయిల్ పోసినా కొంచెం వాటర్లో ఉడికిందనుకో అప్పుడైతే కొంచెం ఏం కాదన్నమాట. అలా అని కొంచెం వాటర్ అయితే పోసాను. వాటర్ పోసిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర వేసుకుని సింపుల్గా అయితే కర్రీ అయితే అయిపోయింది. ఎలాంటి మసాలా ధనియా పొడి అయితే ఏమి వేయలేదు, ఇలా సింపుల్గా అయితే అయిపోయింది. దీని తర్వాత మా ఈవినింగ్ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ పాప birthday ఉందన్నమాట. అప్పుడప్పుడు వీడియోస్లో కనిపిస్తుంది కదా మా క్రిష్క వాళ్ళ ఫ్రెండ్, తన బర్త్డేకి అయితే మా పక్కనే రూము పక్కనైతే వెళ్ళేసామన్నమాట. వెళ్ళేసిన తర్వాత ఆ వీడియో కూడా ఇందులోనే కంటిన్యూ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వు కనిపించావురా టేబుల్ కి.
మాటలు నాన్న
నాన్న నెట్ ఆన్ చేస్తే వీడియో కాల్ వస్తుంది చూడండి. గోడ సార్.
రా రా రా, ఇంకెవరు లేరు.
అయిపోయిన తర్వాత మాట్లాడుకుంది రాగానే.
వీడియో తీస్తున్నారా? ఏంటన్నా? ఊదు నాన్న. Happy birthday to you,
Claps కొట్టు,
Happy
happy birthday,
claps కొట్టు,
birthday to you, happy birthday to dear Anju, happy birthday to you.
happy birthday నాన్న. happy happy. దా దా దా
ఇద్దరు ఇద్దరు ఆడికి చేయించు.
చేయరా.
లాడు. Happy birthday to ఆడరా, స్కూల్లో పాడతావురా.
claps కొట్టాలి. హ్యాపీ బర్త్డే చెప్పవా? హ్యాపీ బర్త్డే చెప్పు.
Happy birthday to dear Anju.
happy దేనికి వచ్చినారా? వచ్చిన వాళ్ళు పాడాల. చూడటానికి వచ్చినారంటే పాటలు కూడా పాడాలి.
చాలు, కట్ చేయొద్దు నాన్న. పాడదాం.
వెరీ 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 గుడ్.
మనం దిగండి అక్క.
ఫోటోలు తీసుకో. అక్షంతలు వేసారా మీరు వెళ్ళండి.
అయిపోయింది, పెట్టారా?
అయిపోయిందమ్మా, అయిపోయింది. సుబ్బమ్మ వెళ్ళరా, వెళ్ళు అమ్మతో పాటు వెళ్ళు.
నువ్వు జర
అరే ఫోన్ పట్టుకెళ్ళే.
ఓగ్రు ఓగ్రు
ఉండరా,
పిన్ని అమ్మ దిగుతుంది, ఎల్లు పిన్ని.
ఫోన్ పెట్టుకోరా. అది
ఆగుతావా నువ్వు?
కేక్ దగ్గర కాదమ్మా చూపించాల్సింది.
హ్యాపీ బర్త్డే వాళ్ళకి చూపిస్తున్నాను.
అది వేసేస్తుంది అలా బండి.
Happy birthday.
వెళ్ళు అక్క నుంచి.
ఒరే జోషి,
చిన్న కర్చీఫ్ అంటే
నువ్వు ఫోటో దిగలేదు ఎందుక్క?
క్రీమ్ తినేస్తున్నాం.
రే అది చేయి దింపి, చేయి దింపి
చిన్న కర్చీఫ్ ఇచ్చి దివ్య
దీప కింద దీప, నువ్వు
కట్ చేసి
నువ్వు తీసి తినేస్తున్నావు, అది తీయకూడదు నన్ను. తినకూడదు. నేను చెప్తున్నా, లేకపోతే వచ్చి చేయి కడుక్కోపో, చేయి కడుక్కోపో.
దివ్య ఇక్కడ లేదు, అటంకి వెళ్ళింది దివ్య.
ఏమైంది? ఎవరు అక్షంతలు?
Happy birthday, happy
అందరూ ఫోటో అక్షంతలు లేరారా?
వెళ్ళండి మమత, వెళ్ళు.
birthday, happy birthday.
బాగుండ్రు అందరూ.
Cake
ఎలా మంచిగున్నాను.
ఫోటో ఫోటో కొట్టండి అందరూ.
తినేస్తాను.
ఎత్తుకురండి.
నువ్వు బావ దగ్గరికి వెళ్ళు, బావ ఎత్తుకుంటా నీకు. అచ్చిరో
ఫోన్ దిల్లక్క ఫోటో దిగలేదు.
ఫోటో ఎవరు తీస్తున్నారు?
అసలు ఫోటోలు తీయట్లే.
ఫోటోలు ఎట్టి తీయడానికి నేను ఆడికి చూపెడతాను అంతే.
నేను తీస్తాను.
కెమెరా ఓపెన్ చేయి, వెళ్తుంది.
మమత తీస్తుంది, పడుతుంది.
డబుల్
నాకు ఆడలేదంటే లేదయ్యా.
అలాగే బ్యాక్కి వెళ్ళిపో, కెమెరా తీసే.
అక్క నువ్వు ఫోటో దిగు. మమత అన్నయ్య రండి, అయ్యా రండి.
ఏం కాదు,
నిల్చోయండి, అయితే ఫోటో చేయాలి అటు తీస్తాను.
ఇల్లు అక్షంతలు అయ్యో, ఎంతసేపు ఉంటారు ఉండాలి, ఆకలేయడం లేదా?
తీస్తాను.
ఆగలే. ఏ చూడు
అది తినేస్తున్నారు.
సూపర్.
ఆ క్రీమ్ మొత్తం తింటాను. ఇదట్రా జోషు,
తినొద్దు తప్పు, ఇంకా ఇంక తినొద్దు, ఇంక తినొద్దు, ఇంక తినొద్దు.
వెళ్ళ వసుపు.
వెళ్ళమ్మా వెళ్ళు.
వెళ్ళు.
బాబా సాగుతుంది వెళ్ళరేమి, ఫోటో ఆపేద్దాము. నేను రాలేదు, నాకు టైం లేదు.
నేను నించాను.
ఇటు చూడండి.
నాకు ఒక ఆయిల్ ప్యాకెట్
అది మొహం కూడా కడుక్కోలేదు నేను.
అబ్బా బాగున్నారులే.
ఫోటో తీసినప్పుడే గుర్తొచ్చినాయి మొఖాలు.
ఇటు చూడు, ఇటుకెళ్ళి చూడు, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడాలి. జున్ను కృషిక, ఇటు ఇటు ఇటు.
ఆయిల్ ప్యాకెట్లు ఎక్కడ ఉన్నాయి?
ఏ జోషు
లేదు దూరంలో ఉంది, అక్కలేదు ఫోను. నేను డిల్లక్కను పట్టుకోను.
ఏమి
ఇల్లు చూడు, ఇల్లు చూడు,
దింపినవా? నాదే నాకు ప్లేట్ ఉంది ఉండాలి.
ఇటు చూడండి కృషిక. మొత్తం క్రీమ్ మొత్తం తింటాను.
ఏయ్
ఇటు రారా.
ఉన్నాయి యాదవ్ ఒకటి.
అమ్మా ఏ ఉండు, ఒక్క నిమిషం ఉండు. జున్ను ఇటు చూడు, ఇటు ఇటు.
కడితే
అయిపోయిందా?
Bye bye.
ఓ ఇక్కడ చేస్తున్నారా?
ఆ కిషోర్ మామకి ఇచ్చి ఆ సెక్షన్ చూసుకుంటా.
మరి అంత కనబడ్డా అంత వేట్రా?
ఈ సెక్షన్
తమ్ముళ్ళు అది కట్ చేయాలా?
ఏంటది?
నేను కట్ చేసి ప్లేట్లు వేసి అన్నీ చేయాలంట.
నువ్వు రా ఇటు, నువ్వు ఇటురా, నువ్వు రా.
నేను ఇది తీసేస్తాను.
హాయ్.
పిన్నితో మాట్లాడదులే.
కృషిక ఎంత సరే నిలబడ్డావు చూడు మా కృషిక.
వాళ్ళ బర్త్డే అయితే.
ఉమ్. ఏ జున్ను నెట్టకు నాన్న, అక్కడ నిలబడు జున్ను, అక్కడ నిలబడు.
సరే సరే బాయ్.
చిన్న స్పూన్ టైప్ ఆయిల్ బయట.
అమ్మ లేరు, వచ్చినారు అమ్మలు.
మన పని ఎక్కడ వచ్చేది?
అమ్మ అమ్మ.
ఆ, ఏమైంది అక్క? వద్దు, అది వద్దు.
బయట పెట్టిస్తే తినేద్దాం మరి. ఆలోపు బయట అవన్నీ పెడితే
కొంచెం మిక్సర్ కేక్ అయిపోయింది సొంత.
చిన్న చిన్నది మొత్తం పూసుకోకంత. జోషు.
పొంగపోతే ఆయిల్ పెట్టేది.
తిన్ను.
ఏం వాళ్ళు ఎలాగ ఇస్తారో ఏంటది వెయ్యం కానీ సీఎం అంటుంది ఇంకెత్తారు.
తిన్నే వద్దు, నేనే అదే అన్నాను.
ఒక్కొక్కటైనా ఫస్ట్
ఏం హెల్ప్ చేస్తావు నా ఏయ్.
మళ్ళీ ఒక్కొక్కటి.
దించురా ప్లేట్ దించురా.
ఏమి మంచిది.
పూరి తిన మంచిది.
ఏ బయట పో పూరి కాదు, కూర్చో. మరి ఇక్కడ రామనాథ్ ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత అయ్యో.
జోషు తిను. ఆ.
ఆ,
ఇటు ఇటు చూడు చెప్పు.
ఒక్క రెండు నిమిషాలు వస్తాను.
కొద్దిగా కర్రీ తీసుకుంటావా?